బిగ్ బాస్ హౌస్లో సోనియాని గుడ్డిగా పృథ్వీ అలాగే నిఖిల్ ఇద్దరూ కూడా నమ్మేస్తున్నారు. సోనియా మాయలో పడిపోయి మన ముగ్గురం ఒకటి అనుకుంటున్నారు. కానీ వీళ్ళ ముగ్గురు వర్సెస్ ఆడియన్స్గా మారిపోయింది మొత్తం పరిస్థితి. అంటే పూర్తిగా తారుమారైపోయింది. పృథ్వీ తన గేమ్లోనూ తన ఆలోచనలోనూ పర్ఫెక్ట్గా ఉంటాడు. నేను అగ్రెసివ్ అంటే అవును నేను అగ్రెసివ్ అంటాడు. నేను తప్పు చేశానంటే అది నేను తప్పని అంటాడు. స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నది ఉన్నట్టు ఒప్పుకుంటాడు. అది పృథ్వీలో చాలా బెనిఫిట్ అని చెప్పుకోవాలి. అయితే ఈ మధ్యకాలంలో పృథ్వీకి ఏది నిజం ఏది అబద్ధం అనే విషయాలు కొంతవరకు తెలుస్తున్నాయి. అందుకనే విష్ణుప్రియని అలాగే ఇంకా చెప్పాలి అంటే యష్మిని ఇంకా మిగతా వాళ్ళని కూడా సీతాని అడుగుతూ ఉంటాడు. ఈరోజు ఒక సంఘటన చోటు చేసుకుంది. వాళ్ళ ముగ్గురు కూడా వంట చేసుకుంటూ ఉంటారు. ఈలోపు యష్మి వచ్చి వంట అయిపోయిందా అని అడిగితే, రా నీకు ఆకలేస్తూ ఉంటుంది కదా, రా నేను పెడతాను అని చెప్పేసి తను వస్తుంటే తనని పిలిచి మరీ నోట్లో తనే పెడతాడనమాట. అయితే అంతకు మునుపు సోనియా ఏమంటుందంటే, నాకు చాలా ఆకలేస్తుంది, తొందరగా వంట చేసి తినాలి అని అంటుంది. కానీ పృథ్వీలో ఎటువంటి చలనం ఉండదు. కానీ యష్మి రాగానే యష్మితో ఏమంటాడంటే, చాలా టైం అయింది, మీరు స్నానం చేసి వచ్చారు కదా, ఆకలేస్తుందా, కొంచెం ఇది తినండి అని చెప్పి నోట్లో పెడతాడు. దానికి సోనియా కొంచెం కోపంగా చూసినప్పటికీ కూడా పృథ్వీ అందరితో కలిసే మనస్తత్వం కలిగిన వాడు. తనకి ప్రేమను పంచితే రెట్టింపు ప్రేమను తిరిగిస్తాడు. కానీ సోనియా చెప్పుడు మాటలు వినడం వల్ల అటు నిఖిల్ ఇటు పృథ్వీ ఇద్దరు పాడైపోతున్నారు.